శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణం సుందరకాండము మొదటి సర్గము 87వ శ్లోకము.
తస్మిన్ ప్లవగశార్దూలే ప్లవమానే హనుమతి ఇక్ష్వాకుకులమానార్తి చింతయామాస సాగరః సాహాయ్యం వానరేంద్రస్య యది నాహం హనుమతః కరిష్యామి భవిష్యామి సర్వవాచో వివక్షతాం అహమిక్ష్వాకునాథేన సగరేణ వివర్ధితః ఇక్ష్వాకు సచివశ్చాయం నావసీదితుమర్హతి.
వానర పుంగవుడైన ఆ హనుమంతుడు సాగిపోవుచుండగా ఇక్ష్వాకు వంశము యొక్క కీర్తి ప్రతిష్టలను కోరునట్టి సాగరుడు ఇట్లు తలపోసెను. వానరేంద్రుడైన హనుమంతునకు సహాయపడనిచో నేను అన్ని విధములుగా అందరి దృష్టిలో నిందార్హుడనగుదును. నేను ఇంతటి వాడునగుటకు ఇక్ష్వాకు ప్రభువైన సగరుడే కారకుడు. ఇతడు ఆ ఇక్ష్వాకు వంశ సచివుడు. కావున ఇతడు ఎట్టి శ్రమలకును గురికారాదు.
తథా మయా విధాతవ్యం విశ్రమేత యథా కపిః శేషం చ మయి విశ్రాంతః సుఖేనాతితరిష్యతి ఇతి కృత్వా మతిం సాధ్వీం సముద్రశ్ఛన్నమంభసి హిరణ్యనాభం మైనాకం ఉవాచ గిరిసత్తమం.
కనుక నేను ఈ కపీశ్వరునకు తగు రీతిగా విశ్రాంతిని సమకూర్పవలెను. అతడు ఇచ్చట విశ్రమించి తరువాత ప్రయాణమును హాయిగా కొనసాగింపగలడు. ఈ విధముగా సముద్రుడు నిండు మనస్సుతో బాగుగా ఆలోచించి జలములలో దాగియున్న గిరిసత్తముడును బంగారు శిఖరముల కలిగిన వాడును అగు మైనాకునితో ఇట్లనెను.
త్వమిహాసురసంఘానాం పాతాళతలవాసినాం దేవరాజ్ఞా గిరిశ్రేష్ఠ పరిఘः సన్నివేశితః త్వమేషాం జాతవీర్యాణాం పునరేవోత్పతిష్యతాం పాతాళస్యాప్రమేయస్య ద్వారమావృత్య తిష్టసి.
ఓ మైనాక, దేవరాజైన ఇంద్రుని కారణమున పాతాళవాసులైన రక్కసి మూకలకు అడ్డుగా నీవు మహాశిలవలే నిలిచిపోయితివి. పరాక్రమవంతులైన ఆ రాక్షసులు మరలా లేచి రాకుండా దుర్భేద్యమైన ఈ పాతాళ ద్వారమును పూర్తిగా మూసివేసి ఇచ్చట ఉంటివి.
తిర్యగూర్ధ్వమధశ్చైవ శక్తిస్తే శైలవర్ధితుం తస్మాత్ సంచోదయామి త్వాం ఉత్తిష్ట గిరిసత్తమా. స ఏష కపిశార్దూల.
త్వాముపర్యేతి వీర్యవాన్ హనుమాన్ రామకార్యార్థం భీమకర్మాకమాప్లుతః.
ఓ మైనాకా, పైకిని క్రిందకిని అన్ని వైపులకును పెరుగుటకు నీవు సమర్థుడవు కనుక ఓ గిరీంద్ర, నిన్ను ప్రోత్సహించుచున్నాను, లెమ్ము. పరాక్రమవంతుడు, అసహాయ శూరుడు, కపిప్రవరుడు అయిన ఈ హనుమంతుడు రామకార్యార్థి అయి నీకు పైభాగమున ఆకాశమున ఇదిగో వచ్చుచునేయున్నాడు.
అస్య సాహ్యం మయా కార్యం ఇక్ష్వాకుకులవర్తినః మమ హీక్ష్వాకవః పూజ్యాః పరం పూజ్యతమాస్తవ. కురు సాచివ్యమస్మాకం నానాకార్యమతిక్రమేత్ కర్తవ్యమకృతం కార్యం సతామన్యుముదీరయేత్.
ఇక్ష్వాకు వంశజులు నాకు పూజ్యులు. నీవు నన్ను ఆశ్రయించియుండుట వలన నీకును వారు పరమపూజ్యులు. కనుక ఇక్ష్వాకు వంశము వాడైన శ్రీరాముని ఆజ్ఞానువర్తియగు ఇతనికి సహాయపడుట మన కర్తవ్యము. కావున మాకు సహాయపడుము. ఈ కార్యమును విధిగా ఆచరింపుము. కర్తవ్య కార్యమును చేయనిచో పెద్దలకు కోపము వచ్చును. సజ్జనులకు కోపము రానియరాదు.
సలిలాదూర్ధ్వముత్తిష్ట తిష్టత్వేష కపిస్త్వయి అస్మాకమతిథిశ్చైవ పూజ్యశ్చ ప్లవతాం వరః. చామీకర మహానాభ దేవగంధర్వసేవిత హనుమాంస్త్వయి విశ్రాంతః తతః శేషం గమిష్యతి.
ఈ కపివరుడు మనకు అతిథి, పరమ పూజ్యుడు. కావున నీవు నీటి నుండి బయటికి రమ్ము, ఆలసింపవలదు. నీపై అతడు విశ్రాంతి తీసుకొనగలడు. బంగారు శిఖరములు గలవాడా, దేవతలచే గంధర్వులచే సేవింపబడువాడా, ఓ మైనాక, హనుమంతుడు నీపై ఒకింత విశ్రమించి తర్వాత ప్రయాణమును కొనసాగింపగలడు. పరాక్రమశాలి అయిన వానరశ్రేష్ఠుడు ఇదిగో నీ సమీపమునకు రానే వచ్చినాడు.
కాకుత్స్థస్యానృశంస్యం చ మైథిల్యాశ్చ వివాసనం శ్రమం చ ప్లవగేంద్రస్య సమీక్షోత్థాతుమర్హసి. హిరణ్యనాభో మైనాకో నిశమ్య లవణాంభసః ఉత్పపాత జలాత్తూర్ణం మహాద్రుమలతాయుతః.
సీతాదేవి విషయమున శ్రీరాముని విహ్వలతను, రాముని ఎడబాటు వలన సీతాదేవి యొక్క దుస్థితిని, హనుమంతుని కార్యభారమును గుర్తించి త్వరగా బయటికి రమ్ము. సువర్ణ శృంగుడైన మైనాకుడు సముద్రుని మాటలను పాటించి లతలతో ఒప్పుచున్న పెను వృక్షములతో సహా వేగముగా నీటి నుండి బయటికి వచ్చెను.
స సాగరజలం భిత్వా బభూవాభ్యుత్థితస్తదా యథా జలధరం భిత్వా దీప్తరశ్మిర్దివాకరః. స మహాత్మా ముహూర్తేన పర్వతః సలిలావృతః దర్శయామాస శృంగాణి సాగరేణ నియోజితః.
మేఘమండలమును చీల్చుకొని ప్రకాశించు కిరణములతో వచ్చు భాస్కరుని వలె అప్పుడు ఆ మైనాకుడు సాగర జలములను భేదించుకొని బయటకు విచ్చేసెను. సముద్రునిచే నియోగింపబడిన మహాత్ముడైన ఆ మైనాకుడు సాగర జలముల చేత ఆవృతుడై ఒక్కసారిగా తటాలున తన శృంగములను దర్శింపచేసెను.
సాతకుంభనిభైః శృంగైః సకిన్నరమహోరగైః ఆదిత్యోదయసంకాశైః ఆలిఖద్భిరివాంబరం తప్తజాంబూనదైః శృంగైః పర్వతస్య సముత్థితైః ఆకాశం శస్త్రసంకాశం అభవత్ కాంచనప్రభం.
ఆ మైనాకగిరి శిఖరములు బంగారు కాంతుల నీనుచుండెను. వాటిపై కిన్నెరలు విహరించుచుండిరి, మహాసర్పములు సంచరించుచుండెను. ఆ శిఖరములు ఆకాశమున వ్రాయుచు ఉరియుచు ఉదయించుచున్న సూర్యకిరణముల వలె అంతటా భాసిల్లుచుండెను. సముద్ర జలముల నుండి ఉవ్వెత్తుగా పైకి లేచిన మైనాక పర్వత శిఖరములు పుటము పెట్టిన బంగారు వన్నెలను విరజిమ్ముచుండెను. అందువలన లోహవర్ణము గల ఆకాశము కాంచన ప్రభలతో ఒప్పారెను.
జాతరూపమయైః శృంగైః భ్రాజమానైః స్వయం ప్రభైః ఆదిత్యశతసంకాశః సోऽభవద్గిరిసత్తమః. తముత్థితమసంగేన హనూమానగ్రతస్థితం మధ్యే లవణతో యస్య విఘ్నోయమితి నిశ్చితః. స తముచ్ఛ్రితమత్యర్థం మహావేగో మహాకపిః ఉరసా పాతయామాస జీమూతమివ మారుతః.
సువర్ణమయములై స్వయం ప్రభలతో వెలుగొందు శిఖరములతో విరాజిల్లుచు ఆ గిరీంద్రము వందల కొలది సూర్యులతో సమానముగా మిరుమిట్లు గొల్పుచుండెను. లవణ సముద్ర మధ్యమున అనూహ్యముగా పైకి వచ్చి ఎదురుగా నిలిచియున్న ఆ మైనాక పర్వతమును చూచి హనుమంతుడు ఇది ఒక ఆటంకము అని తలంచెను. మిక్కిలి వేగముగా సాగిపోగల ఆ కపీశ్వరుడు వాయువు మేఘమును వలె అత్యున్నతమైన ఆ పర్వతమును తన వక్షస్థలముతో పడత్రోసెను.
స తథా పాతితస్తేన కపినా పర్వతోత్తమః బుద్ధ్వా తస్య కపేర్వేగం జహర్ష చ ననంద చ. తమాకాశగతం వీరం ఆకాశే సముపస్థితః ప్రీతో హృష్టమనా వాక్యం అబ్రవీత్ పర్వతః కపిం. మానుషం ధారయన్ రూపమాత్మనః శిఖరే స్థితః దుష్కరం కృతవాన్ కర్మ త్వమిదం వానరోత్తమ. నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం.
కపివరునిచే అవలీలగా పడగొట్టబడిన ఆ గిరీంద్రము ఆయన వేగ బలమునకు అబ్బురపడి ఓహో ఎంతటి శక్తి యనుచు హర్షముతో పులకించి ఆనందముతో ఉప్పొంగిపోయెను. ఆ మైనాక పర్వతము ప్రేమతో ప్రసన్నమైన మనస్సుతో మానవ రూపమును ధరించి తన శిఖరముపై నిలిచి ఆకాశమున వెళుచున్న ఆ కపివీరుని సమీపించి ఇట్లు పలికెను: ఓ వానరోత్తమా, నీవు ఆ దుష్కర కార్యమునకు పూనుకొంటివి. నా శిఖర ప్రదేశములయందు నిలిచి హాయిగా కొంతకాలము విశ్రమింపుము.
రాఘవస్య కులే జాతైః ఉదధిః పరివర్ధితః స త్వాం రామహితే యుక్తం ప్రత్యర్చయతి సాగరః. కృతే చ ప్రతికర్తవ్యం ఏష ధర్మః సనాతనః. సోऽయం త్వత్ప్రతీకారార్థీ త్వత్తః సమ్మానమర్హతి.
ఈ జలధి రఘువంశజులచే ఇంతగా వృద్ధి చెందినది కనుక అట్టి సాగరుడు రామకార్యమును సాధించుటకై నియుక్తుడవైన నీకు అతిథి సపర్యలు చేయదలచినాడు. మేలు చేసిన వారికి ప్రత్యుపకారం చేయుట అందరికిని కర్తవ్యం. ఇది సనాతన ధర్మలక్షణం. అట్టి సముద్రుడు నీకు సహాయపడదలచినాడు. నీ సమ్మానమును పొందుటకు అతడు అర్హుడు. అతనిచే నియుక్తుడనైన ఆతిథ్యమును నీవు స్వీకరించుటయే అతనికి జరుగు సమ్మానము.
త్వన్నిమిత్తమనేనాహం బహుమానాత్ ప్రచోదితః తిష్ఠ త్వం కపిశార్దూల మయి విశ్రమ్య గమ్యతాం. యోజనానాం శతం చాపి కపిరేష కమాప్లుతః తవ సానుషు విశ్రాంతః శేషం ప్రక్రమతామితి.
శతయోజనముల దూరము ప్రయాణము చేయుటకై ఈ కపివరుడు ఆకాశమార్గమున వెళ్ళుచున్నాడు. నీ సానువుల యందు కొంత విశ్రమించి తరువాత ప్రయాణమును పిదప కొనసాగింపగలడు అని సముద్రుడు నన్ను నీ నిమిత్తమై సగౌరవముగా ప్రోత్సహించెను. కనుక ఓ కపివరా, కొంతసేపు నాపై విశ్రమించి ముందునకు సాగుము.
తదిదం గంధవత్ స్వాదు కందమూలఫలం బహు తదాస్వాద్య హరిశ్రేష్ఠ విశ్రాంతోనుగమిష్యసి. అస్మాకమపి సంబంధః కపిముఖ్యత్వయాస్తి వై ప్రఖ్యాతస్త్రిషు లోకేషు మహాగుణపరిగ్రహః.
అందువలన ఓ హరివీరా, ఇచ్చట కందమూల ఫలములు సమృద్ధిగా కలవు. అవి కమ్మని వాసనలను కుమ్మరించుచున్నవి, మిక్కిలి రుచికరమైనవి. వాటిని ఆస్వాదించి కొంత తడవు విశ్రమించి పిమ్మట ముందుకు సాగిపోవచ్చును. ఓ కపివరా, మాతో కూడా నీకు సంబంధం కలదు. నీవు సత్పురుషుల ప్రేమాదరములను స్వీకరించువాడవుగా ముల్లోకములయందును ప్రసిద్ధికెక్కితివి.
వేగవంత ప్లవం తోయే ప్లవంగా మారుతాత్మజ తేషాం ముఖ్యతమం మన్యే త్వామహం కపికుంజరా. అతిథిః కిల పూజార్హ ప్రాకృతోపి విజానత ధర్మం జిజ్ఞాసమానేన కిం పునస్త్వాదృశో మహాన్. త్వం హి దేవవరిష్ఠస్య మారుతస్య మహాత్మనః పుత్రస్తస్యైవ వేగేన సదృశః కపికుంజరా.
ఓ మారుతి కపికుంజరా, వేగముగా ఎగిరిపోగల వానర శ్రేణిలో నిన్ను ఒక ప్రముఖునిగా తలంతును. ధర్మాత్ముడైన బుద్ధిమంతుడు ఇంటికి వచ్చిన అతిథి సామాన్యుడైనను అతనిని పూజించును. ఇక నీ వంటి మహాత్ముడు వచ్చినప్పుడు పూజింపవలసిన విషయము చెప్పనేలా? ఓ కపీశ్వరా, నీవు దేవతలలో శ్రేష్ఠుడును మహాత్ముడును అయిన వాయుదేవుని కుమారుడవు. వేగములో అతనికి నీవే సాటి.
పూజితే త్వయి ధర్మజ్ఞ పూజాం ప్రాప్నోతి మారుతః తస్మాత్ త్వం పూజనీయో మే శృణు చాప్యత్ర కారణం. పూర్వం కృతయుగే తాత పర్వతాః పక్షిణో భవన్ తే హి జగ్ముర్దిశః సర్వా గరుడానిలవేగినః. తతస్తేషు ప్రయాతేషు దేవసంఘాసహర్షిభిः భూతాని చ భయం జగ్ముః తేషాం పతనసంగయా.
ఓ ధర్మజ్ఞ, నిన్ను పూజించినచో వాయుదేవుని పూజించినట్లే. అందువలన నీవు నాకు పూజ్యుడవు. ఇందుకు కారణమును చెప్పెదను, ఆలకింపుము. ఓ పూజ్యుడా, పూర్వకాలమున పర్వతములకు రెక్కలు ఉండెడివి. అవి గరుడ వేగముతో వాయువేగముతో అన్ని దిక్కులకును సంచరించుచుండెడివి. అందువలన సంచరించినప్పుడు అవి వచ్చి తమ మీద పడునేమో అని దేవతలందరూ ఋషులెల్లరును సకల ప్రాణులను భయపడుచుండెడివారు.
తతః క్రుద్ధసహస్రాక్ష పర్వతానాం శతక్రతుః పక్షాంశ్చిచ్ఛేద వజ్రేణ తత్ర తత్ర సహస్రశః. స మాముపాగతః క్రుద్ధో వజ్రముద్యమ్య దేవరాట్. తతోహం సహసా క్షిప్తః శ్వసనేన మహాత్మనా. అస్మిన్ లవణతోయే చ ప్రక్షిప్తః ప్లవగోత్తమ. గుప్తపక్ష సమగ్రశ్చ తవ పిత్రాభిరక్షితః.
అంతటా సహస్రాక్షుడైన ఇంద్రుడు క్రుద్ధుడై పర్వతముల రెక్కలను అక్కడికక్కడే తన వజ్రాయుధముచే పూర్తిగా ఖండించి వేసెను. ఆ దేవేంద్రుడు క్రుద్ధుడై వజ్రాయుధమునెత్తి నా కడకు వచ్చుచుండగా మహాత్ముడైన వాయుదేవుడు నేర్పుగా నన్ను సముద్రమున పడవేసెను. ఓ వానరోత్తమా, నీ తండ్రి అయిన వాయుదేవునిచే నేను సురక్షితుడనై చెక్కు చెదరని రెక్కలు గలవాడనై ఈ లవణ సముద్రమున భద్రముగా ఉంచబడితిని.
తతోహం మానయామి త్వాం మాన్యో హి మమ మారుతః. త్వయా మే హ్యేష సంబంధః కపిముఖ్యమహాగుణః. తస్మిన్నేవం గతే కార్యే సాగరస్య మమైవ చ. ప్రీతిం ప్రీతమనా కర్తుం త్వమర్హసి మహాకపే. శ్రమం మోక్షయ పూజాం చ గృహాణ కపిసత్తమా. ప్రీతిం చ బహుమన్యస్వ ప్రీతోస్మి తవ దర్శనాత్.
ఓ కపివరా! అందువలన వాయుదేవుడు నాకు మిక్కిలి పూజ్యుడు కనుక నేను నిన్ను సగౌరవముగా ఆదరించుచున్నాను. నీకును నాకును గల ఈ సంబంధము సద్గుణ ప్రధానమైనది. ఓ కపీశ్వరా! ఈ సంఘటనల కారణముగా నీవు నిండు మనస్సుతో సముద్రునకును నాకును ప్రీతిని గూర్పుము. ఓ కపిసత్తమా! నీ దర్శనము వలన నేను ఆనందభరితుడనైతిని. ఇచట కొంత తడువు ఆగి అలుపు తీర్చుకొనుము. మా పూజలనందుకొనుము.
ఏవముక్తః కపిశ్రేష్ఠ తం నగోత్తమమబ్రవీత్. ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం. త్వరతే కార్యకాలో మే అహశ్చాప్యతివర్తతే. ప్రతిజ్ఞా చ మయా దత్తా న స్థాతవ్యమిహాంతరే. ఇత్యుక్త్వా పాణినా శైలం ఆలభ్య హరిపుంగవః జగామాకాశమావిశ్య వీర్యవాన్ ప్రహసన్నివ.
మైనాకుని మాటలను విన్న పిమ్మట హనుమంతుడు ఆ గిరివరునితో ఇట్లు పలికెను. మీ ఆదర వచనములకు తృప్తి చెందితిని. నీ ఆతిథ్యమును స్వీకరించినట్లే భావింపుము. ఏమియూ అనుకోవద్దు. కార్యసమయము మించిపోవుచున్నది. పగలు గడిచిపోవుచున్నది. ప్రొద్దు కుంకుచున్నది. మిత్రుల ఎదుట ప్రతిజ్ఞ చేసియుంటిని. కావున మార్గమధ్యమున ఇచ్చట ఆగుటకు వీలులేదు. మహావీరుడైన ఆ హరిప్రవరుడు ఈ విధముగా పలికి తన కరస్పర్శతో మైనాకుని ఆతిథ్యమును స్వీకరించినట్లుగా ప్రకటించి ప్రసన్నముఖుడై ఆకాశమున కొంత పైకెగిరి మిక్కిలి వేగముగా ముందునకు సాగెను.
సపర్వత సముద్రాభ్యాం బహుమానాదవేక్షితః పూజితశ్చోపపన్నాభిః ఆశీర్భిరనిలాత్మజః. అథోర్ధ్వం దూరముత్ప్లుత్య హిత్వా శైలమహార్ణవౌ పితుః పంథానమాస్తాయ జగామ విమలేంబరే. భూయశ్చోర్ధ్వం గతిం ప్రాప్య గిరిం తమవలోకయన్ వాయుసూనుర్నిరాలంబే జగామ విమలేంబరే.
వాయుసుతుడైన ఆ హనుమంతుని సముద్రుడు మైనాకుడు మిక్కిలి ఆదరముతో చూచుచూ పూజించిరి. రామ కార్యసిద్ధికి అనువగు ఆశీర్వచనములతో అభినందించిరి. అనంతరము మారుతి మైనాకుని సముద్రుని వీడ్కొని పైకి కొంత ఎత్తునకు ఎగిరి వాయు మార్గమును అనుసరించి నిర్మలాకాశమున ఇంకనూ వేగముగా పురోగమించెను. వాయునందనుడు ఇంకనూ పైకెగిరి ఆ గిరివరుని చూచుచూ నిరాధారమైన నిర్మలాకాశమున ఇంకనూ వేగముగా ముందునకు సాగెను.
తద్వితీయం హనుమతో దృష్ట్వా కర్మ సుదుష్కరం ప్రశశంసుసురాः సర్వే సిద్ధాశ్చ పరమర్షయః. దేవతాశ్చాభవన్ హృష్టాः తత్రస్థాస్తస్య కర్మణా. కాంచనస్య సునాభస్య సహస్రాక్షశ్చ వాసవః. ఉవాచ వచనం ధీమాన్ పరితోషాత్ సగద్గదం. సునాభం పర్వతశ్రేష్టం స్వయమేవ శచీపతిః.
హనుమంతుడు ఒనర్చిన సుదుష్కరమైన ఆ రెండవ కార్యమును చూచి దేవతలు, సిద్ధులు, మహర్షులు అందరును ఆయనను ప్రశంసించిరి. సముద్రమును లంఘించుటకై ఆకాశమునకు ఎగురుట మొదటి కార్యము, మైనాకుని అడ్డంకిని అధిగమించి పురోగమించుట రెండవ కార్యము. సహస్రాక్షుడైన ఇంద్రుడును అచ్చట నిలిచియున్న దేవతలందరును కాంచన శిఖరములు గల ఆ మైనాకుని కృషికి మిక్కిలి హర్షించిరి. ధీశాలియగు దేవేంద్రుడు సంతోషాతిరేకముగా గద్గద స్వరంతో కాంచన శిఖరములు గల గిరివరునితో స్వయముగా ఇట్లనెను.
హిరణ్యనాభ శైలేంద్ర పరితుష్టోస్మి తే భృశం. అభయం తే ప్రయచ్ఛామి తిష్ఠ సౌమ్య యథాసుఖం. సాహ్యం కృతం తే సుమహాద్విక్రాంతస్య హనుమతః. క్రమతో యోజనశతం నిర్భయస్య భయే సతి. రామస్యైష హి దూత్యేన యాతి దాశరథేర్హరిః. సత్క్రియం కుర్వతా తస్య తోషితోస్మి దృఢం త్వయా.
హిరణ్యనాభ శైలేంద్ర, నీ కృత్యమునకు నేను మిక్కిలి సంతసించితిని. నీకు అభయమునిచ్చుచున్నాను. ఓ సౌమ్య, నీవింక హాయిగా నుండుము. మిక్కిలి పరాక్రమశాలియు 100 యోజనముల దూరమునకు పయనించుచున్నవాడును భయపడవలసిన సమయమునందును నిర్భయముగా నున్న హనుమంతునకు నీవు గొప్పగా సహాయపడితివి. ఈ కపీశ్వరుడు దశరథనందనుడైన శ్రీరాముని దూతగా వెళ్ళుచున్నాడు. అట్టివానిని నీవు సత్కరించినందులకు నేను మిక్కిలి సంతోషపడుచున్నాను.
తతః ప్రహర్షమగమత్ విపులం పర్వతోత్తమః.
దేవతానాం పతిం దృష్ట్వా పరితుష్టం శతక్రతుం. స why దత్తవరః శైలో బభూవావస్థితస్తదా. హనుమాంశ్చ ముహూర్తేన వ్యతిచక్రామ సాగరం.
అనంతరము దేవతలకు ప్రభువైన ఇంద్రుడు పరితుష్టుడగుటను గాంచి పర్వతోత్తముడైన ఆ మైనాకుడు మిక్కిలి ప్రహర్షమును పొందెను. అంతటా ఇంద్రునిచే అభయమును పొందిన ఆ గిరివరునకు మనస్సు కుదుటపడెను. హనుమంతుడు ఆ సాగర ప్రదేశమును ఒక క్షణకాలములో దాటిపోయెను.
Please like, share and subscribe.